తెలుగుదేశం పార్టీకి tirupatiలో పట్టుకొమ్మలైన యాదవ కులస్తులు కొంత అభద్రతా భావంలో ఉన్నారు. పార్టీలో యాదవ కులస్తులకు ఎమ్మెల్యే టికెట్ను కేటాయించి గుర్తింపు ఇవ్వాలని పలువురు భావిస్తున్నారు. tirupati నియోజకవర్గంలో బీసీలు అధికంగా ఉన్నారు. వారిలో యాదవ కులస్తులు దాదాపు ముప్పై శాతం మంది ఉన్నారు. నగర జనాభా అగ్రకులాలకు చెందిన ఆ రెండు కులాలకు అన్ని రాజకీయ పార్టీలు సమాన ప్రాధాన్యతను ఇస్తూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వైపు అధిక శాతం బీసీలు ఉన్నారు. బలిజ నుంచి గతంలో మోహన్, అటు తర్వాత వెంకటరమణ, చదలవాడ కృష్ణమూర్తి, ఆ తర్వాత సుగుణమ్మ ఇలా బలిజ కులానికి చెందిన వారి శాసనసభ్యులవుతూ వస్తున్నారు. ఇక్కడ యాదవ కులానికి తగిన ప్రాధాన్యత లేదని పలువురు భావిస్తున్నారు. అటుపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tirupati నగర మేయర్ స్థానాన్ని యాదవులకు కేటాయిస్తామని చెప్పి గత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ పదవిని యాదవ సామాజిక వర్గానికి చెందిన శిరీషకు ఇచ్చింది. ప్రస్తుతం యాదవుల్లో పట్టు సడలకుండా తెలుగుదేశం పార్టీ వైపే ఉండాలంటే అధిష్టానం తమను గుర్తించి వచ్చే ఎన్నికల్లో tirupati అసెంబ్లీ టికెట్టును యాదవులకు ఇవ్వాలని మెజార్టీ యాదవులు కోరుతున్నారు.
తెలుగుదేశం పార్టీ వెన్నంటినే బీసీలు ఎప్పుడు ఉంటారు. బీసీ సోదరులు tirupatiలో అత్యధిక శాతం ఉండారు. ఇది ఈ tirupatiలో దాదాపు యాభై ఐదు పర్సెంట్ పైబడి బీసీ సోదరులు ఉన్నారు. బీసీలందరూ కూడా గట్టిగా మాకు ఒక అవకాశం ఇస్తే ఎన్నో అవకాశాలు ఇచ్చారు. ఒక ఎమ్మెల్యేనే ఇప్పటి వరకు మాకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రాలేదు. ఒక అవకాశం ఎమ్మెల్యేగా ఇస్తే మేము మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకొని తప్పకుండా tirupati స్థానాన్ని గెలుచుకొని చూపిస్తామని మేమందరం కూడా ఇదివరకే చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తాం.